తెలంగాణలో దాదాపు 3 ఏళ్ల నుంచి RTI కమిషనర్ల పోస్టులు ఖాళీగానే ఉన్నాయి. ప్రభుత్వం కమిషన్ను పునరుద్ధరించకపోవడంతో సాధారణ పౌరులకు సరైన సమాచారం అందడం లేదు. వేల సంఖ్యలో దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వమైనా వీలైనంత త్వరగా కమిషన్ నియమించాలని కోరుతున్నారు జనం.
హక్కు చట్టం 2005 ప్రకారం తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర సమాచార కమిషన్ ఏర్పాటు చేసి ప్రధాన కమిషనర్, కమిషనర్ను నియమించింది. 2022 ఫిబ్రవరిలో ప్రధాన కమిషనర్ పదవీ కాలం ముగిసింది. అప్పటి నుంచి కమిషనర్గా ఉన్న వ్యక్తికే పూర్తి ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించింది ప్రభుత్వం. 2022 సెప్టెంబర్లో కమిషనర్ పదవీ కాలం ముగియడంతో కమిషన్ ఖాళీ అయింది. అప్పటి నుంచి ప్రధాన కమిషనర్, కమిషనర్ బాధ్యతలు ఎవరికీ అప్పగించకుండా ఖాళీగానే ఉంచింది గత ప్రభుత్వం. స్టేట్లోని వివిధ అంశాలను పరిగణనలోకి తీసుకుని రాష్ట్ర ప్రభుత్వమే 5 లేదా 6 కమిషనర్లను నియమించవచ్చు. కానీ గత ఏడాది ఫిబ్రవరితో కమిషన్ గడువు ముగిసినా కూడా ఇంకా కొత్త కమిషన్ ఏర్పడలేదు. దీంతో RTI ద్వారా దరఖాస్తు చేసుకున్న అనేక మందికి సరైన సమయంలో సమాచారం దొరకడం లేదు. ఇంకొందరికైతే ఎటువంటి రిప్లై కూడా కమిషన్ నుంచి రావడం లేదు. కమిషన్ను పునరుద్ధరించకపోవడంతో గత ఏడాది చివరి నాటికి 12,000 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. అందులో 7,537 అప్పీల్స్, 4,591 కంప్లైంట్స్ ఉన్నాయి.
మళ్ళీ మేము ముఖ్యమంత్రి గారిని కలిసి వినతి పత్రం ఇచ్చినాము. వారు మాకు ప్రామిస్ చేసినారు ఏంటంటే త్వరలోనే కమిషనర్స్ యొక్క నియామకం జరుపుతామని. యాజ్ ఆన్ టుడే 12,000 పిటిషన్స్ అక్కడ పెండింగ్లో ఉన్నాయి కమిషన్లో.
కమిషన్ను త్వరగా నియమించాలని ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ వంటి సంస్థలు ప్రభుత్వాన్ని కోరాయి. కానీ సమాధానం రాకపోవడంతో కోర్టును ఆశ్రయించాయి. భర్తీ ప్రక్రియను పూర్తి చేయాలని కోర్టు తెలపడంతో కమిషనర్ల నియామకానికి దరఖాస్తులను ఆహ్వానించింది ప్రభుత్వం. దాదాపు 270కి పైగా దరఖాస్తులు వచ్చాయి. కానీ ఇప్పటి వరకు కమిషనర్ల నియామకం పూర్తి కాలేదు. కమిషనర్ల నియామకాలు లేకపోగా కమిషన్లో సరిపడా ఉద్యోగులు లేరు. దీంతో కమిషనర్లతో పాటు కమిషన్లో ఉద్యోగుల్ని నియమించాల్సి ఉంది. సమాచార కమిషన్ ఏర్పాటును నెలలో పూర్తి చేయడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు సమాచారం.